కార్మికులు, వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్లు, ఆపరేటర్లు, ఫిట్టర్లు, మెకానిక్లు, పార్కులు పనిచేసే కార్మికులు, వెటర్నరీ కార్మికులు, రకరకాల విభాగాల్లో పనిచేసే వాళ్ళు పదమూడు వేల మంది ఉన్నారు. ఈ పదమూడు వేల మందికి గత ఆరు సంవత్సరాలుగా పెంచలేదు. పదిహేను వేలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలతోటి ఈ కార్మికులు అవస్థలు పడతా ఉన్నారు. మా అవస్థలు తీర్చమని గత పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా ప్రభుత్వాన్ని కోరితే ప్రభుత్వం జీతాల పెంపు కోసం తొమ్మిది మంది అధికారులతో కమిటీ వేశారు. కమిటీ అయితే నెల రోజుల్లోపే రిపోర్ట్ తయారు చేశారు, నివేదిక సిఫార్సులు తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చారు. కానీ అందులో అన్ని తప్పులు తడకలే. ఆ సిఫార్సులన్నీ కూడా ఇంజనీరింగ్ కార్మికులకు మేలు చేసేలేవు, అన్యాయం చేసే పాత్రలో ఉన్నాయి. ఇంజనీరింగ్ కార్మికులకి మున్సిపల్ కార్మికులకి ఏడో నంబర్ జీవో కానీ దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. లేదు పారిశుద్ధ్య కార్మికుల పేరుతోటి క్లీన్ ఎన్విరాన్మెంట్ వరకు ఇచ్చినటువంటి ముప్పై ఆరో నంబర్ జీవో తీసుకోవాలా. ఎక్కడో బయట మిల్లుల్లో పనిచేసేవాళ్ళు, ఇతర సంస్థల్లో పనిచేసే వాళ్ళ జీతాలను తీసుకొని ఆ జీతాలు ఇవ్వండి అని చెప్పారు. ఆ జీతాలు చూస్తే ఇప్పటికే అమలు కంటే వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు తక్కువ ఉన్నాయి. ఎంతకంటే అన్యాయం మరి ఒకటి ఉంటుందా? ఎక్కడన్నా జీతాలు పెంచుతారు. తీసుకున్న కేటగిరీలు కూడా వాస్తవానికి వాళ్ళ కేటగిరీలకి రెండు వేల పన్నెండులో జీవో నంబర్ పదకొండు ఇచ్చారు. ఆ పదకొండు జీవో ప్రకారం కేటగిరీలు నిర్ణయించకుండా తక్కువ కేటగిరీలు నిర్ణయించారు. తక్కువ కేటగిరీలకు కూడా జీవో నంబర్ ఏడు ప్రకారం కాకుండా అన్యాయమైనటువంటి జీతాలు పెట్టారు. ఈ తప్పు సరిచేయమని ఆ రోజు నుంచి ఈ రోజు అడుగుతున్నాం, కానీ సరిచేసే పని చేయాలి. రెండు వేల మూడు మున్సిపల్ కార్మికులకు ఒక జీవో ఇచ్చారు, జీవో ఆర్టీ నంబర్ పదహారు పదిహేను. దానిలో ఏముంది? పిఆర్సీ ప్రకారం ఉద్యోగులకు ఎప్పుడైతే జీతాలు ఇస్తారో ఆ జీతాలు వీళ్ళకి కూడా వర్తింపజేయాలి. ఉద్యోగులకి డిఏ ఇచ్చినప్పుడు మున్సిపల్ కార్మికులందరూ, పారిశుద్ధ్యమైన ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా డిఏ ఇవ్వాలని ఉంది. జీతాలు పెంచడం ఆలస్యం అయితే ఉద్యోగులకు ఏ రకంగా అయితే ఐఆర్ ఇస్తారో ఆ రకంగా ఐఆర్ ఇవ్వాలని, ఇంజనీరింగ్ కార్మికులు నైపుణ్యంగా జీతాలు ఇవ్వాలని అది అమలు చేయమని మేము కోరుతా ఉన్నాం. వీటిని ఏది అమలు చేయకుండా తెలుగుదేశం కూటమి వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీతాలు పెంచకుండా కమిటీ చేసి కన్నీళ్లు తుడిచింది, మాకు అన్యాయం చేసిందని తెలుగుదేశం కూటమి వస్తే మా బాధలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి, ఇప్పుడు పడుతున్నటువంటి పస్తుల నుంచి మమ్మల్ని గట్టెక్కిస్తారని ఆశించారు. ఇప్పుడు బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో ఒక్క నయా పైసా కూడా ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచడానికి కేటాయించలేదు. సంక్షేమ పథకాలు వీళ్ళకి ఇస్తుంది పదిహేను వేలు. ఈరోజు పట్టణాల్లో బతకాలంటే ఇంటికి రాయలే ఐదు ఐదున్నర వేలు అవుతున్నాయి. కరెంటు బిల్లు ఈరోజు ప్రభుత్వం నిన్నటిదాకా మూడు వందలు వస్తే ఈ రోజు ఎనిమిది వందలు కట్టాల్సి ఉంది. ఇంటి పనులు పెరిగాయి, అన్ని రకాల ధరలు పెరిగాయి. ఈ రోజు అమలు చేస్తే చలినీళ్ళకు తోడు వేడి నీళ్లు తోడితే అని చెప్పేసి భావిస్తున్నారు కార్మికులు. ప్రభుత్వం ఎప్పటికైనా చేరించి అట్లాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిస్క్ అలవెన్స్ టీఏ డిఎల్ చెల్లించాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ కార్మికులు నిరవధిక సమ్మెకు పూనుకుంటారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని, అభినందనల్ని తెలియజేస్తా ఉన్నాను. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి అంటే మన సమస్యల పరిష్కారం అవుతాయి అనేది అన్ని రకాల కార్మికులు, ఉద్యోగులకి ఉండేటటువంటి ఆలోచన. కానీ ఈ బడ్జెట్లో మనకు సంబంధించినటువంటి ఏమి పెట్టే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. వాళ్ళకు సంబంధించిన, పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించిన ఆ జీవోల్ని ఎట్లా పా విడుదల చేసుకోవాలా, లేకపోతే ఆ బిల్లులు ఎట్లా పాస్ చేయాలా, ఈ గొడవ తప్ప మన గురించి ఆలోచించేటటువంటి పరిస్థితి లేదు. పాలకులు కేంద్రంలో ఉన్న మోడీ అయినా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీ ఉన్నా కార్మికులు, ఉద్యోగుల యొక్క ప్రయోజనాలని కాపాడేటటువంటి పద్ధతిలో, ఆ ప్రయోజనాలు చేకూర్చేటటువంటి పద్ధతిలో మాత్రం ఈరోజు పాలక వ్యవస్థ లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. పాలకులు మారుతున్నారు. వైఎస్ఆర్సీపీ పోయింది, టీడీపీ వచ్చింది, లేదనుకుంటే రేపు ఇంకొకటి వస్తుంది. కానీ ఏమొచ్చినా మొహాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి తప్ప మన పట్ల వాళ్ళ విధానాలు మాత్రం మారట్లేదు. అందుకని విధానాలు మార్చేటటువంటి రాజకీయాలు కావాలి మనకి. కార్మికులు, ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేసే పద్ధతిలో వాటి గురించి ఆలోచించేటటువంటి పాలక వ్యవస్థ మనకి కావాలి. ఎన్నికలకు ముందు తెలుగుదేశం గవర్న పార్టీ చాలా హామీలు ఇచ్చారు. మనం అందరం రోడ్ల మీదకి ఎక్కాము, ఆందోళన చేశాము, సమ్మెలు చేశాము. ఇవన్నీ చేస్తా ఉంటే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ సమస్యల పరిష్కారం చేస్తామనే పద్ధతిలో మాట్లాడారు. కానీ ఇంజనీరింగ్ కార్మికులకి ఆల్రెడీ ఉన్నటువంటి జీవోలను కూడా అమలు చేసేటటువంటి పని చేయట్లేదు. పన్నెండు వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలతోటి ఏళ్ల తరబడి మీరు ఇలాగే పని చేయండి. ఈ పెరుగుతున్నటువంటి ధరలు చూస్తే అవేమో ఆకాశంలో ఉంటున్నాయి. మన జీతాలు చూస్తే జనం నుంచి కొంచెం బెత్తలు కూడా పెరిగేటటువంటి పరిస్థితి లేదు.